Hallelujah. సలో గుడ్ మార్నింగ్ ఓ మీరు మొన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృపు చేత అందరు క్షేమమే కదా ప్రీ దేవుని బిడ్లారా మరి ఈ దినము ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం ఇతరులకు కూడా ఆశీర్దించబడేటట్లుగా మనం ఇతరులకు కూడా దీన్ని షేర్ చేసి ఆశీర్దించబడదాము సమయాలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ఎనిమిదవ వచ్చిన మీరు ఇదిగా సెలవిస్తూ ఉంది నీవు తప్పక నీ వారందరినీ దక్కించుకుందు అని సెలవిచ్చాను ఫస్ట్ టైమ్ థర్టీ ఎయిట్ యు విల్ సర్టెన్లీ ఓవర్టేక్ దెమ్ అండ్ సక్సీడ్ ద రెస్క్యూ దేవునికి ఏ మహిమ కలుగును కాక దేవుని బిడ్డారా ఈ మాటలు దేవుడు దావిదికి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి మరి ఈ సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేస్తే దావీది ఎల్లప్పుడూ కూడా తన శ్రమలో కష్టంలో మరి బాధలలో శత్రు తన పైన విరుచుకుపడినప్పుడు యుద్ధాల సమయంలో ప్రతి విషయంలో కూడా దావీదు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడినట్లుగా తన సమస్యలన్నీ కూడా తీసుకుని వచ్చి దేవుని వద్ద పెట్టినట్లుగా మరి విచారణ చేసే ముందుకు వెళ్ళినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాలన్నింటిలో కూడా చూస్తూ ఉంటాం స్త్రీలరా మరి ఇక్కడ సందర్భాన్ని గనుక ఆలోచన చేస్తే అమాలకీలు మరి తన వారందరినీ కూడా సిక్లకు వచ్చి తన వారందరినీ కూడా కొల్లగొట్టుకుని పోయినప్పుడు తమ భార్యలను బిడ్డలను కుమారులను కుమార్తెలను ఆస్తిని అంతటినీ కొలగొట్టుకుని పోయారండి అయితే దావీకి ఏం చేయాలో తెలియని పరిస్థితి తోచని పరిస్థితి అయితే ప్రభు దగ్గర విచారణ చేయడానికి వెళ్ళాడు తండ్రి అయిన దేవాతి దేవుని దగ్గరికి తన సమస్యను అంతటినీ తీసుకుని వెళ్ళాడు ప్రభా మరి వారు ఇలాగ చేస్తారు నేను వారిపైకి యుద్ధానికి వెళ్ళడం సమ్మతమేనా నేను వెళ్ళగలనా ఏమిటి చెప్పు అని చెప్పి ప్రభుని అడిగినప్పుడు దేవుని దేవుని మాట్లాడుకున్నప్పుడు పిల్లరా ప్రభు అంటున్నారు కదా నువ్వు వెళ్ళు నువ్వు తప్పక వెళ్ళు తప్పక నీ వారందరినీ మరలా నువ్వు తిరిగి రప్పించుకుంటావు అని చెప్పి ప్రభు వాగ్దానం చేశాడు వాగ్దానం చేసిన తర్వాత అదవిధి కాకడం దేనికి తను బయలుదేరి వెళ్ళాడు అయితే పిల్లరా తను ఏ మార్గంలో వెళ్లాలో తెలీదు ఎలా వెళ్ళాలో తెలీదు ఏ విధంగా ఫాలో అయితే దేవుడు మరి తనకి సహాయం చేస్తాడు అందు మాత్రమే కాదు శత్రువు తన పరమవుతాడో తనకి ఎరగడు కానీ ప్రభువే తనకి మార్గం సరాళం చేశాడు మధ్యలోనే పిల్లరా శత్రుపక్షం వాళ్ళనే తన కొరకు సహాయంగా ప్రభు ఉంచారు ఈ మాటలు చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది నిజమే కదా దేవుడు ఎవరి చేతనైనానో ఏ కార్యమైనానూ చేయించగలడు సమస్త సృష్టిని వాడుకోగల దేవుడు శత్రువుల సైతము వాడుకొని మనకి మేలు చేయించే దేవుడు దేవునికి స్తోత్రం పిల్లర ఈ ముప్పై అధ్యాయం మీరు చదువుకుంటా ఉంటే పిల్లరా ఐగుప్తీయుని ఒక ప్రభువు మరి వారికి మార్గం సరళం చేయడానికి అక్కడ పెట్టినట్లుగా మనం చూస్తాం ఎంత సంతోషకరమైన విషయమో చూడండి శత్రువుని వాడుకుని దేవుడు మనకి విజయాన్ని దయచేస్తాడు అద్భుతమైన కార్యాలు చేస్తే దేవుడు మన దేవుడు దేవునికి స్తోత్రం కాబట్టి నువ్వు ఏ విషయంలో కూడా చింతించవలసిన పని లేదు ప్రభు మనకిచ్చిన పరిశుద్ధ లేఖనాలు వాటిలో ఉన్న సందర్భాలే మన యొక్క జీవితాలకు ఎంతో ఆదర్శమైనవి ఆచరింపదగినవి మాదిరికరమైనవి సంగతిని నేను మీకు తెలియజేస్తున్నాను ప్ర దేవుని బిడ్డారు ఈ లోకల్లో మనం ఉన్నప్పుడు ఎన్నో పోరాటాలు ఎన్నో యుద్ధాలు ఎన్నో సమస్యలు కష్టాలు అవి శారీరకమైనవి కావచ్చు ఆధ్యాత్మికమైనవి కావచ్చు ప్రతి దేవుని బిడ్డారా మరి శత్రువుల నుంచి కావచ్చు ఎట్లా వచ్చినప్పటికీ కూడా మనం సంపూర్ణంగా ప్రభు మీద ఆధారపడాలి కూడా అధ్యాయంలోనికి వెళితే అక్కడ రెండో వచనంలో నాలుగో వచనంలో తొమ్మిదో వచనంలో చూస్తే ఆ తన సమస్యలు తన ప్రతి అవసరతను బట్టి ప్రభు య విచారణ చేయగా దేవుని యొద్ విచారణ చేయగా దేవుని యొక్క విచారణ చేయగా అన్న మాటలు మనం చూస్తున్నాం అంటే దావీదు చేసిన పనాల్లో ఏమిటి అంటే ఎల్లప్పుడూ కూడా దేవునితో మాట్లాడుకునే అనుభవం కలిగిన వాడు ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవుని యొక్క సమ్మతి లేకుండా ఆయన యొక్క మాట వినకుండా ఆయన స్వరాన్ని వినకుండా దేవుని యొక్క చిత్తము లేకుండా ఏ పని చేయలేదు అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలి ఈరోజు మన సొంత జ్ఞానం సొంత తెలివి ఎందుకు పని చేయదండి పిల్లరా ప్రభు దగ్గర విచారణ చేసి దేవునికి ఇచ్చిన తలంపులను ఆలోచనలను నువ్వు ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఆ ప్రకారంగా ప్రభు మనల్ని నడిపిస్తాడండి దేవునికి స్తోత్రం కాక మరి దావీది విషయంలో దేవుడు చేశాడు ఎంత గొప్ప కార్యం జరిగిందో తెలుసా శత్రువును వాడుకున్నాడు అమాలయకుల పైన యుద్ధం జరగడానికి వారిని జయించడానికి దేవుడు చూపించాడు మరి తన భార్యలను బిడ్డలను కుమారులను కుమార్తెను అందరిని తీసుకుని తన ఆస్తిని తీసుకుని రావడం మాత్రమే కాకుండా దేవుని బిడ్డలారా ఇంకా మరి వారి యొక్క కొలసం అంతటినీ కూడాను సంపాదించుకుని రావడానికి దేవుడు కృప చూపించాడండి దేవునికి స్తోత్రం గాక ఎంత ప్రేమడు ఎంత దయగల దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆలోచన చేయండి బిడ్డారా నీ వారందరినీ నువ్వు దక్కించుకుంటావు అని చెప్పి దేవుడు వాగ్దానం చేసిన రీతిగా అవన్నీ కూడా తను సమకూర్చుకోగలడానికి ప్రభు కృప చూపించాడు ఈ రోజున నీవు అది పోయింది ఇది పోయింది లేదు అది లేదని బాధపడవలసిన పని లేదు నీ చిన్న విషయాన్ని కూడా ప్రభు దగ్గర పెడితే దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు మన బాధలో ఆయన బాధ నే దేవుడు మనం కన్నీరు కారుస్తే ఆయన కన్నీరు కార్చే దేవుడు నీ పక్షంగా నా పక్షంగా వ్యాధ్యమాడే దేవుడు సదుక స్థితిని అంతటినీ కూడా అణగ మనకి విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు పరిశుద్ధున్న దేవుడు మన యొక్క జీవితాలలో వృధావిధి చేసిన ప్రార్థనలోనే ఉన్న ముఖ్యమైన విషయాన్ని మనం గ్రహించాలండి యాభై ఒకట కీర్తన పన్నెండు అవచ్చు అడుగుతున్నాడు కదా నీ రక్షణానందాన్ని నాకు మరలా దయచేయి సమ్మతి గల మనస్సు నాకు కలిగి చేసిన దృఢపరచం అని చెప్పి ప్రభుని అడుగుతూ మనం చూస్తూ నా ప్రియదేవుని వెళ్ళారా దేవుని దగ్గరికి వస్తే ముస్తదయ్య అంటే మనం పోగొట్టుకున్నదంతా కూడా మనం పొందుకుంటామండి ఇటు శారీరకంగా లోక సంబంధంగా సమస్తాన్ని అనుగ్రహిస్తాడు అదే సమయంలో ఆధ్యాత్మిక జీవితంలో కూడా మన రక్షణ ఆనందాన్ని మనకు అనుగ్రహింపజేస్తాడు మనల్ని దృఢపరుస్తాడు అని చెప్పి దేవు వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను మరి ఈ దినము దావీదుకు అనుగ్రహించిన కృపలన్నింటినీ కూడా మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన దేవాతి దేవుని యొక్క కృపలను అనుభవిస్తూ మనం ప్రపసంలో ముందుకు సాగుతాము అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధ ఆత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించను కనుక ఆమె పిల్లరా ఇది నా బర్త్డేస్ మరీ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొని వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక కొరకొక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ఏ తొమ్మిది వందల ముప్పై అధ్యాయం పద్నాలుగో వచనము యహోవా నీ అందు నమ్మిక ఉంచున్నాను నీవే నా దేవుడు అని నేను అనుకునిచ్చున్నాను దేవునికి స్తోత్రం కలిగింది గాక ప్రభువే మన దేవుడు అండి ఆయనపైనే మనం ఆధారపడతాం మరి నూతన సంవత్సరంలో నూతనమైన దీవుని కావాలంటే దేవుని పైన సంపూర్ణ ముందు ఆధారపడి ముందు కొనసాగండి ఆశీర్వదిస్తాడు ప్రార్థన చేస్తాను నాతో ఏకీభు పరిశుద్రానికి వందనాలు చెల్లిస్తున్నాను మహిమ గల దేవుడుగా మమ్మల్ని దర్శించి నియమించండి ఆశీర్వదించండి అద్భుతాలు చేయండి మహిమ గల దేవుడుగా నాయన నీ కృపలను మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా నీ సన్నిధి కాంతి మాపై ఉదయింప చేసి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా నేను నా నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడుగా మాకున్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి నీకు స్తోత్రాలు ప్రభాయన ప్రత్యేకించి అనుగ్రహించండి ప్రభు దా విధికు ప్రభా నీవు వాగ్దానం చేస్తావు తండ్రి నాయన నీ వారందరినీ మరలా నీకు సమకూర్చుకుంటావని చెప్పి ప్రభా అవును తండ్రి నాయన మేము పోగొట్టుకున్నదంతా కూడా మరలా తిరిగి మాకు అనుగ్రహించే దేవుడో తండ్రి నాయన ముఖ్యంగా మా ఆధ్యాత్మిక జీవితాలలో ప్రభా మేము కోల్పోయిన రక్షణ ఆనందాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా ఆయన సమ్మతి గల మనసు అనుగ్రహించి మమ్మల్ని దృఢపరచమని వేడుకుంటున్నాను మా బిడ్డలను దృఢపరచమని వేడుకొచ్చు బలపరచమని వేడుకొచ్చు స్థిరపరచమని వేడుకుంటున్నాను తండ్రి నీకు otra la నువ్వు కారించకపోతే మేము ఎలాగో ఉండగలం తండ్రి నీకు స్తోత్రాలు మీరు కారించేయండి చేయండి మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటే తినది వెళ్ళని అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ సన్ని తోడుగా ఉంచండి ఇంకా వెనుకబడిన జీవితాల్లో ఉన్నవారికి ప్రభావ ఆధ్యాత్మిక జీవితంలో ప్రభావ అంధకారంలో ఉన్నవారికి వారికి నాయన పరిస్థితులు ప్రభావానికి లోనొచ్చున వారికి ప్రభా నేను నీ ధైర్యాన్ని స్థైర్యాన్ని అనుగ్రహించండి ప్రభా మెట్టుకు నాయన తండ్రి నైనా ప్రభా నీ సన్నిధిలో మమ్మల్ని బలపరచమని వేడుకుంటున్నాను ఇంకా ఎవరైనా చీకులు చింతలో వ్యాధులు కష్టంలో ఇరుకుల ఇబ్బందుల్లో ప్రభా శ్రమంలో నలిగిపోతూ ఉంటే ప్రభావ ఎస్ఐఎఎస్ క్రిస్తు నామంలో బిడ్డలకు ప్రభా విడుదల కలుగునగా కాకని ప్రకటిస్తున్నాను సహాయం దయచేయండి ప్రభా బిడ్డ వారి అవివాహితులను ఉద్యోగాలు లేని వారిని ప్రభా ఈ దిన దేనికరకైతే వృంగిన స్థితిలో హృదయంలో వేదనతో ఉన్నారు ప్రతి వేదనను తీసివేయండి ప్రభా నయనతో రక్షణ ఆనందాన్ని ప్రభా ఆయన ఏ సంబంధమైన పర సంబంధమైన ప్రతి ఆనందాన్ని బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్యు ఆరోగ్యంగా ప్రభావంతో నింపి నడిపించండి నామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నా తండ్రి ఆమెన్ మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుడని ఏసుక్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవదేవుని విన్న సహవాసం బిడ్డలందరికీ సదా తోడే ఉండునుగాక ఆమెన్ ఆమెన్ Have a blessed day. God bless you all.